ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షిగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వాంగ్మూలం ఇవ్వనున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో ప్రభుత్వం ఆయన ఫోన్ను ట్యాంపింగ్ చేసినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. దీంతో మహేష్ కుమార్ గౌడ్ను సాక్షిగా హాజరు కావాలంటూ కూడా జూబ్లీ హిల్స్ ఏసీపీ కోరారు. ఈ నేపథ్యంలో పోలీసుల సూచన మేరకు ఈ కేసులో మరి కాసేపట్లో జూబ్లీ హిల్స్ ఏసీపీకి మహేష్ కుమార్ గౌడ్ వాంగ్మూలం ఇవ్వబోతున్నారు. మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ను పదిహేను రోజులకు పైగా ప్రణీత్ రావు టీం ట్యాంపింగ్ చేసిందని కూడా ఆరోపణలు వచ్చాయి. ప్రణీత్ రావు ఫోన్ డేటాలో నాలుగు వందల ఫోన్ నంబర్స్ బయటపడ్డాయి. మరోవైపు ఇవాళ సిట్కు గద్వాల జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత వాంగ్మూలం ఇవ్వనున్నారు. గత ఎన్నికల్లో Congress అభ్యర్థిగా సరిత పోటీ చేశారు. ఇంకోవైపు ఫోన్ ట్యాంపింగ్ కేసులో మరోసారి సిట్ విచారణకు ప్రభాకర్ రావు హాజరు కాబోతున్నారు. రేపు ప్రణీత్ రావును కూడా సిట్ ప్రశ్నించనుంది. సో ఈరోజు నా ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా సాక్షిగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ను కూడా విచారించబోతున్నారు. జూబ్లీ హిల్స్ పిఎస్ ముందు మరి కాసేపట్లో కూడా మహేష్ కుమార్ గౌడ్ హాజరు కాబోతున్నారు. వాంగ్మూలం కూడా ఇవ్వబోతున్నారు. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం,
మరి కాసేపట్లో జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయానికి టీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేరుకుంటారు. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు రాష్ట్రంలో సంచలనం సృష్టించిందో ఆ కేసుకు సంబంధించినటువంటి అంశంపై ఏదైతే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అప్పుడు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పి ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే దానికి సంబంధించి ఫిర్యాదు చేశారో, ఈ నేపథ్యంలో ఈరోజు సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడానికి ఏసీపీ కార్యాలయానికి రావాలని చెప్పి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి ఏదైతే ఫోన్ వచ్చింది, సో పోలీసుల ఆ ఫోన్ మేరకు ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ మరి కాసేపట్లో ఏదైతే ఏసీపీ కార్యాలయాన్ని కూడా చేరుకుంటారో, సో ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశంపై తన ఫోన్ ట్యాపింగ్ జరిగింది, సుమారు పదిహేను రోజుల పాటు తన ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పి కూడా ఏదైతే తెలుస్తుంది. అయితే ఈ విషయంలో ముఖ్యంగా మనం చూసినట్టయితే అప్పుడు ఈ కేసు ఎదుర్కొంటున్నటువంటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు కూడా ఈరోజు మరోసారి సిట్ ముందుకు కూడా విచారణకు హాజరవుతారు. వీరితో పాటు అప్పుడు ఈ స్పై టీంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో భుజంగరావు, అలాగే తిరుపతి తిరుపతన్న, అలాగే ఏదైతే మిగతా వారు ఉన్నారో వీరందరూ కూడా ఏదైతే మరొకసారి కూడా సిట్ ముందుకు విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. దీంట్లో ముఖ్యంగా చూసినట్టయితే ప్రణీత్ రావు దగ్గర కలెక్ట్ చేసిన డేటా ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్ అంశంలో సుమారు నాలుగు వందల ఫోన్లు దాంట్లో గుర్తించిన ఫోన్ నంబర్ గుర్తించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే ప్రణీత్ రావు కావచ్చు, అయితే మిగతా ఎవరైతే ఉన్నారో అంటే ఇవి ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశంపై చాలామంది అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అందరు ఫోన్ ట్యాపింగ్ జరిగాయని చెప్పి కూడా ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, సో దీనికి సంబంధించిన అంశంపై ఇప్పటికే విచారణ కొనసాగుతుంది. సో మరింత దూకుడు పెంచిందని కూడా మనం చెప్పుకోవచ్చు సిట్. సో ఈ నేపథ్యంలోనే వీరందరినీ కూడా పిలుస్తున్నారు. సో ఇప్పుడు ఈరోజు జరిగిన విచారణలో అసలు వాంగ్మూలం సాక్షిగా వాంగ్మూలం ఇవ్వబోతున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. సో సాక్షిగా వాంగ్మూలం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో సో ఇది పరిణామం ఎటు చోటు చేసుకుంటుంది, ఫోన్ ట్యాపింగ్ అంశం ఏ మేరకు ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరితో పాటు మనం చూసినట్టయితే గత ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సరిత సరితా తిరుపతయ్య, గద్వాల్ మాజీ జెడ్పీ చైర్మన్ ఉన్నటువంటి సరిపత సరిత తిరుపతయ్య సైతం ఏదైతే ఈరోజు సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడానికి వస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో సాక్షులుగా ఎవరైతే తమ ఫోన్ ట్యాప్ అయ్యాయని చెప్పి ఫిర్యాదులు చేశారో వారందరూ కూడా మెల్లమెల్లగా సిట్ ఒక్కొక్కరిని కూడా అందరినీ కూడా పిలిచి సాక్షిగా వాంగ్మూలాలు కూడా తీసుకోబోతుంది. ఎందుకంటే విచారణ దాదాపుగా పూర్తయింది. మొన్నటి వరకు ప్రభాకర్ రావు విదేశాల్లో ఉండి రాలేదు. సో ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ఏదైతే వరుసగా తన సిట్ విచారణ చేస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ప్రణీత్ రావు కావచ్చు, శ్రవణ్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్న వీరందరికీ సంబంధించిన విచారణ కూడా ఆల్మోస్ట్ కొనసాగుతూనే ఉంది. సో ఈ నేపథ్యంలో పోలీసులు సాక్షుల వాంగ్మూలం ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో వీరందరినీ కూడా పిలిచి చేయబోతున్నారు. సో మరికొద్ది సేపట్లో ఈరోజు సిట్ ముందుకు అటు ప్రభాకర్ రావు వస్తారు. అలాగే ఏదైతే సాక్షిగా వాంగ్మూలం ఇవ్వబోతున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, తిరుపతన్న, భుజంగరావు, అలాగే సరితా తిరుపతయ్య వీరందరూ కూడా సిట్ ముందుకు వచ్చి హాజరై విచారణ ఎదుర్కొంటారు. సో దీంతో పాటు వీరు సరితా తిరుపతయ్య అలాగే మహేష్ కుమార్ గౌడ్ మాత్రం ఏదైతే సాక్షిగా వాంగ్మూలం ఇస్తారు. సో ఈ సాక్షిగా ఇచ్చేటువంటి వాంగ్మూలమే ఇప్పుడు ఈరోజు చాలా కీలకంగా ఆసక్తికరంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. సో వీరు వాంగ్మూలం ఎలా ఉండబోతుంది, ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు, ఏసీపీ కార్యాలయంలో ఈరోజు సిట్ అధికారులు కూడా ఏ అంశాలు వీళ్ళని అడుగుతారు. సో అలాగే వీరితో పాటు సిట్ విచారణ చేసుకుంటున్న వారిని కూడా వీరిని ముందు కూర్చోబెట్టి అడిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఎప్పుడు చేశారు, ఎందుకు చేశారు, అసలు ఎవరి అనుమతితో చేశారు, సో ఇలా ప్రైవసీని దెబ్బతీయడం ఎంతవరకు సమంజసం, దీనికి సంబంధించి వెనుక ఉన్నది ఎవరు, ఇలాంటి అనేక కోణాల్లో విచారణ ఇప్పటికే కొనసాగుతుంది, మరింత కొనసాగే అవకాశం ఉంది. సాక్షుల వాంగ్మూలం తర్వాత కేసు మరో కీలకమైనటువంటి పరిణామానికి దారితీసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ వాంగ్మూలం ఇచ్చి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో సిట్ ముందు సాక్షిగా వాంగ్మూలం ఎలా ఇస్తారు, సో ఏ అంశాలను తీసుకుపోయి ఇస్తారు అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. ఆ అంశాలన్నీ కూడా మహేష్ కుమార్ గౌడ్ ప్రెస్ మీట్ ముందు మాట్లాడిన తర్వాత మనకు తెలుస్తాయి. Deepika.
Right, thank you Azeem.